శివపురాణం యొక్క దార్శనిక ప్రాధాన్యతను మరియు దాని విస్తృత స్వరూపాన్ని చక్కగా వివరిస్తుంది. ముఖ్యంగా భక్తి మరియు జ్ఞానం యొక్క సమ్మేళనమే మోక్షానికి మార్గమని శివుడు సనత్కుమారుడికి బోధించడం ద్వారా ఈ గ్రంథం కేవలం భావోద్వేగ భక్తి గ్రంథం కాదని, అది అద్వైత వేదాంతం మరియు శివతత్వం యొక్క సిద్ధాంతాలను కూడా అందిస్తుందని స్పష్టమవుతోంది. శివపురాణం దార్శనిక అంశాలు, ఫిలసాఫికల్ ఆస్పెక్ట్స్. భక్తి మరియు జ్ఞానం యొక్క సంగమం. శివుడు భక్తికి అత్యంత ప్రాధాన్యతనిచ్చిన మొట్టమొదటి బోధనను జ్ఞానమార్గంలో స్థిరపడిన సనత్కుమారుడికి ఉపదేశించడం వెనుక లోతైన తాత్వికత ఉంది. భక్తి దైవంపై ప్రేమ మరియు జ్ఞానం వ్యక్తి ఆత్మకు పరమాత్మకు మధ్య అభేదాన్ని తెలుసుకోవడం, రెండూ కలిస్తేనే విముక్తి, మోక్షం సాధ్యమవుతుందని ఈ ప్రారంభ ఉపదేశం సూచిస్తుంది. అద్వైత వేదాంతం మరియు శివతత్వం. శివపురాణం కేవలం భక్తిపరమైన గ్రంథంగా కాకుండా అద్వైత వేదాంతం యొక్క సూత్రాలను మరియు పరమసత్యం, శివతత్వం గురించి కూడా బోధిస్తుంది. మానవాళి శ్రేయస్సు, కామన్ మ్యాన్స్ బెనడిక్షన్. ఈ జ్ఞానాన్ని స్వీకరించిన సనత్కుమారుడు మానవాళి శ్రేయస్సు కోసం దీనిని ప్రచారం చేయాలని సంకల్పించారు. ఆదిమ శివపురాణం యొక్క విస్తృత రూపం, Vast form of the original Shiva Purana. విశాలమైన గ్రంథం. శివుడు సనత్కుమారుడికి ఉపదేశించిన ఆదిమ శివపురాణం పురాణ గ్రంథాలలోకెల్లా అత్యంత విస్తృతమైనదిగా ప్రసిద్ధి చెందింది. పరిమాణం. దీనిని బృహత్ శివపురాణం అని అంటారు. ఇందులో 1,00,000 శ్లోకాలు మరియు 12 సంహితలు, పుస్తకాలు ఉండేవి. విషయాలు. ఈ సంహితలలో శివతత్వం, మోక్షమార్గాలు, కర్మకాండలు, ఆచారాలు మరియు శివుని యొక్క వివిధ అంశాలు పూర్తిగా వివరంగా వివరించబడ్డాయి.